Globe news twenty four by seven వార్తలకు స్వాగతం. స్వరాష్ట్ర సాధనలో అమరుల త్యాగాలు మరవలేనివి. తహసీల్దార్ గౌతమ్ కుమార్. మోయినాబాద్, జూన్ రెండు. Crime investigation reporter K Narasimha Goud. స్వరాష్ట్ర సాధనలో అమరుల త్యాగాలు మరవలేనివని తహసీల్దార్ గౌతమ్ కుమార్ అన్నారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో జాతీయ జెండాను ఎగరవేసి జాతీయ గీతం ఆలపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అమరుల త్యాగాల ఫలం, తెలంగాణ ప్రజల ఆత్మగౌరవ పోరాటం వల్ల తెలంగాణ రాష్ట్రం అవతరించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉప తహసీల్దార్ వినోద్ కుమార్, సీనియర్ అసిస్టెంట్ సురేందర్, ఆర్ఐ రాజేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
జూన్ రెండో తారీఖు సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఎన్నో ఏళ్ళుగా, ఎన్నో సంవత్సరాలుగా ఎంతోమంది అమరవీరుల త్యాగాల ఫలితం వల్ల తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. మీకు అందరికీ తెలుసు. ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పేసి ఎంతోమంది విద్యార్థులు, మరి ఉద్యోగులు, మరి చాలామంది తెలంగాణ ప్రజలు అసువులు బాసారు. ఎన్నో ఏళ్ల తర్వాత, సుదీర్ఘ పోరాటం తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి ప్రతి జూన్ రెండు తారీఖున మనం ఆవిర్భావ వేడుకలు చేసుకుంటూ ఉన్నాం. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు కూడా ఇవాళ సందేశం ఇచ్చి ఉన్నారు. మరి రాష్ట్రం అన్ని విధాలుగా ముందుకు పోవడానికి ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ అధికారులుగా మనవంతు పాత్ర వహిస్తూ ప్రజలకు సుపరిపాలన అందించే విధంగా మరి చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ, అందరం కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ thank you అందరికీ.
నమ మహాధినాయక జయ హే భారత భాగ్య పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ హిమాచల గంగ ఉత్కల జలధి తరంగ నావే జారి తవ శుభ ఆశిష మాగే తవ జయ గాథ జయ జయ.